నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళల ఆర్థిక అభివృద్ధి సంక్షేమం కోసం స్వయం సహాయక సంఘాల వడ్డీ లేని రుణాలు పంపిణీ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ పరిధిలో ఓ ప్రైవేట్ హాల్లో స్వయం సహాయక వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మహిళా సంఘాలకు పావులా వడ్డీకే రుణాలు మంజూరు చేశారని గుర్తు చేశారు. గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పావులా వడ్డీ కాదు కదా మహిళలకు రుణాలు అందించలేదని విమర్శించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పావులా వడ్డీ లేకుండా పూర్తిగా వడ్డీ లేని రుణాలు అందిస్తుందని అన్నారు. నవంబర్ 19 ఇందిరాగాంధీ జయంతి పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ప్రారంభించారని తెలిపారు. మహిళల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే విధంగా కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్, జిల్లా ఉన్నతాధికారులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా జరగడమ్మా, అమ్మా ఇంకా జరగండి. సార్ ఒక్కరు అమ్మా ఇటు తిరగండి, ఇటు ఇటు.
మహిళలకి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా మొట్టమొదలు మనకి ప్రమాణ స్వీకారం చేయగానే ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్సు యొక్క ఛార్జీలు తగ్గించడానికి మహిళలతోనే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇమీడియట్ గా అదే రోజు ప్రోగ్రామ్ ఏంటి అంటే మనకి గ్యాస్ కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్, బస్సులకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్య శ్రీ అనేది 10 లక్షలు పెంచే ప్రోగ్రామ్ అన్ని కూడా మహిళలకు సంబంధించింది. ఇందిరమ్మ మహిళలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇవ్వడం, చీరలు, ఇందిరమ్మ చీరలు మహిళకి ప్రతి కూడా మహిళని కేంద్రంగా తీసుకుని ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. కారణం ఏంటంటే మహిళ బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. ఈ సందర్భంగా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేటువంటి ప్రభుత్వానికి మీరందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ గట్టి చప్పట్లతో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకా సమయం లేదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు.
భువనగిరి జిల్లా కేంద్రంలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద మరి వాళ్లకు ఏదైతే వడ్డీ లేకుండా ఇచ్చే రుణాలు ఏవైతున్నాయో ఆ రుణాలకు సంబంధించిన మిత్తి మహిళలు బ్యాంకులకు కట్టి ఉంటారు. ఆ వడ్డీని ఇప్పుడు ప్రభుత్వము తిరిగి మహిళల అకౌంట్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఒకటి చెప్పాలి, అంతకుముందు ఉన్న ప్రభుత్వం అంటే అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పావులా వడ్డీకి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చే కార్యక్రమం చేసిండ్రు. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం పావులా వడ్డీ కూడా మర్చిపోయింది, పావులా వడ్డీ కూడా ఇయ్యలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి పావులా వడ్డీ కాదు కదా, అసలు వడ్డీనే లేకుండా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా గత అక్టోబర్ నుంచి అంటే 24 అక్టోబర్ నుంచి 25 మార్చి వరకు ఒక్క భువనగిరి నియోజకవర్గానికే 5,65,00,000 రూపాయలు మహిళల అకౌంట్లల్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు వాళ్ళకు చెక్కు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసినాం. చాలా సంతోషం. అంటే ప్రతిరోజు అనునిత్యం నిన్ననే చీరలు ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంటే ఒక గొప్ప మంచి డిజైన్ ఉన్న చీరలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు చేరవేసే కార్యక్రమం 19th Indira Gandhi జయంతి సందర్భంగా హైదరాబాద్లో మొదలు పెడితే నిన్న మేము భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం మండలం మండలం తిరుగుతూ నిన్న కంప్లీట్ చేసుకున్నాం. నిన్న ఆ కార్యక్రమం అయిపోయిందో లేదో ఈరోజు మళ్ళీ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా అనునిత్యం ప్రతిరోజు ప్రభుత్వం పరిగెడుతూ అధికారులను పరిగెడుతూ మరి ప్రజాప్రతినిధుల మమ్మలను కూడా మరి అనునిత్యం ప్రజలలో ఉంటూ వాళ్ళకు సంబంధించిన ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ స్థానికంగా కాలువలు కానీ రోడ్లు కానీ మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు అనునిత్యం సేవ చేసే కార్యక్రమం భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నదని చెప్పడానికి.